So hello guys, welcome to Satish Liker YouTube channel. So ఈరోజు అయితే ఒక న్యూస్ అనమాట. ఏంటంటే మన గల్లీలో అయితే ఒక లైక్ ఒక ఆయనది Cycle దొంగthaనం అయింది. సో ఏంటంటే లైక్ ఆయన స్కూల్ నుంచి వచ్చిండు, స్కూల్ నుంచి వచ్చి లైక్ బయట పెట్టిండు Cycle. సో Cycle పెట్టి లోపల పోయి ఫ్రెష్ అయ్యి ఆ, బయటకు రాగానే Cycle దొబ్బేసిండు ఒక ఆయన. Only just like three or four మినిట్స్లోనే వెళ్ళిపోయిండు Cycle తీసుకొని. సో అది మన వీడియోలో అయితే క్యాప్చర్ అయింది మన కెమెరాలో. సో అది నేను లైక్ చూపిస్తా. అండ్ మన గల్లీలో కూడా ఎవరైతే వీడియో చూస్తారో కొంచెం జాగ్రత్త ఉండండి. సో చలో, సో వీడియో అయితే చూడండి. సో ఇది ఎల్లో షర్ట్లో కనిపిస్తుంది కదా, ఆయనకి చూడండి. సో ఇది మన వెనకాల మన లైక్ మన గల్లీలో ఉంటాడు పోరోడు. సో ఆడు స్కూల్ నుంచి వచ్చిండు, సో Cycle పెడుతుండు. సో ఎల్లో షర్ట్ ఆయనకు చూడండి, అవి వెనకాల చూసిండు ఆయన, Cycle పెట్టడం చూసిండు, ఆగిండు అక్కడనే. సో ఆయన అయితే Cycle పెట్టేసి లాక్ వేయలేడంట, దానికి లాక్ లేదంట అది. సో ఆయన నార్మల్గా Cycle పెట్టేసి లోపల వెళ్ళిపోయిండు. ఒక మళ్ళీ వస్తున్నా ఆయన ఎల్లో షర్ట్ ఆయన వచ్చి మళ్ళీ చూసి వెళ్ళిపోతాడు. సో పోరోడు అయితే లోపల వెళ్ళిపోతుండు. చూడు ఒకసారి చూసి మళ్ళీ ఒక రౌండ్ వేసి వస్తాడు ఈయన. ఈయన ఎల్లో షర్ట్ ఆయనకు చూడండి. సో ఇప్పుడు చూడండి మళ్ళీ వస్తాడు ఆయన. నాకు మళ్ళీ వచ్చిండు. సో మళ్ళీ గేట్ గేట్ లోపల చూసి పోతాడు అనుకుంటా. ఆ, గేట్ లోపల చూస్తుండు పోయిండా లేదా అని. సో మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ రివర్స్ వస్తాడు. ఆడనే ఆగిండు మళ్ళీ. మళ్ళీ అంటే ముంగట నుంచి ఒక స్కూల్ స్కూల్ పోరోడు వస్తున్నాడు, మళ్ళీ ఒక రౌండ్ వేయడానికి పోయిండు. సో నాకు ఎవరైనా గుర్తుపడితే లైక్ కమెంట్లో అయితే లైక్ ఏమైనా అడ్రస్ తెలిసినా పేరు తెలిసినా కొంచెం కమెంట్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే Cycle అయితే ఇంకా దొరకలే, పోయి కూడా లైక్ టూ డేస్ అయింది. సో మళ్ళీ వస్తాడు చూడండి, నాకు మళ్ళీ వచ్చిండు. సో అక్కడ కింద ఏదో బట్ట పడ్డదో ఏందో అది, అది కూడా తీసుకొని జేబులో వేసుకుంటాడు చూడండి. ఆ, అది కూడా జేబులో వేసుకోండి, మళ్ళీ పోతుండు. ఆ, ఇప్పుడు మొత్తం గేట్ దగ్గర చూసిండు, అంటే చుట్టుపక్కల చూసిండు ఎవరైనా ఉన్నారా లేదా అని. చూడండి ఇప్పుడు Cycle ఎట్లా తీసుకుపోతాడు. అవి తీసుకొని వెళ్ళిపోయిండు ఇక.
సో నీకు ఎవరైనా గుర్తుపడితే మన కమెంట్లో అయితే మెన్షన్ చేయండి. సో అడ్రస్ ఏమైనా తెలిసినా ఏం తెలిసినా కానీ మన కమెంట్లో అయితే మెన్షన్ చేయండి. సో మన గల్లీలో చెప్తున్నా, కొంచెం జాగ్రత్త ఉండండి. సో నాకు తెలిసి ఆడు కెమెరా చూడలేడు అనుకుంటా, అంటే కెమెరాస్ ఉన్నాయని. సో అయితే తీసుకోపోయిండు. సో చలో గైస్, మీరైతే జాగ్రత్త ఉండండి. గైస్ ఇది వచ్చేసి మనకు లైక్ థర్స్డే అయింది, twelfth December exact four twenty five అట్లా అయింది.